40వ అధ్యాయము. అక్రూరుడు శ్రీకృష్ణుని స్తుతించుట. అక్రూరుడు ఇట్లు స్తుతించెను. శ్రీమన్నారాయణ, అఖిల కారణకారుడవగు నీకు నమస్కరించుచున్నాను. వ్యష్టి ప్రపంచమునకు హేతువులైన మహాదాదులకు నీవే మూలము, నీవే ఆదిపురుషుడవు, అవ్యయుడవు. నీ నాభికమలము నుండి ఆవిర్భవించిన బ్రహ్మదేవుని ద్వారా ఈ లోక సృష్టి జరిగినది. పంచమహాభూతములైన భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అనునవియు, అహంకారము, మహత్తత్వము, ప్రకృతి, పురుషుడు, మనసు, పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు, వాటి అధిష్టాన దేవతలు, ఇంద్రియార్థములు అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు అను పంచతన్మాత్రలు, వీటి అన్నింటితో కూడిన చరాచర జగత్తు, అట్లే వాటి వ్యవహార కారణములు అన్నియును నీ అంగ స్వరూపములే. ప్రకృతి మరియు దాని నుండి ఉత్పన్నములైన సమస్త పదార్థములు ఇదం వృత్తి ద్వారా గ్రహింపబడుట వలన అవి అన్నియును అనాత్మ స్వరూపములే. అందువలన అవి జడములు. కనుక ఆత్మస్వరూపుడవైన నిన్ను అవి తెలియజాలవు. బ్రహ్మ వాస్తవముగా నీ స్వరూపమే అయినను ప్రకృతి గుణములతో సత్వ రజస్తమో గుణములతో సంబంధము కలిగియున్నందున అతడును గుణాతీతమైన నీ స్వరూపమును ఎరుగజాలడు. సాధు పురుషులైన యోగులు నిన్ను తమ అంతఃకరణములలో ఉన్న అంతర్యామిగను, సమస్త భూతములయందును భౌతిక పదార్థములయందును వ్యాపించిన పరమాత్మగను, మరియు సూర్యుడు, చంద్రుడు, అగ్ని మొదలగు దేవతలలో ఉన్న ఇష్ట దేవతగను, అట్లే వీటికి సాక్షియగు మహాపురుషుడగను, నియంతయైన ఈశ్వరుడుగను ఉపాసింతురు. ఋగ్యజుస్సామ వేదములలోని కర్మభాగములందు వివిధ యజ్ఞములు ప్రతిపాదించబడినవి. కర్మకాండను ఆశ్రయించిన ద్విజులు నీ అంగభూతులైన ఇంద్రాది దేవతల నామములతో ఆ యజ్ఞముల ద్వారా నిన్ను ఉపాసింతురు. పెక్కుమంది జ్ఞానులు అహంకార మమకార సహితములైన సకల కర్మలను సన్యసించి శాంతచిత్తులై మెలగుదురు. అట్టివారు జ్ఞానస్వరూపుడవైన నిన్ను జ్ఞాన యజ్ఞము ద్వారా ఆరాధింతురు. సంస్కార సంపన్నులైన మరికొందరు విద్యుక్తములైన పంచరాత్రాది నియమములతో తన్మయులై చతుర్వ్యూహ వైభవములతో ఒప్పెడి పెక్కు రూపములలోనూ అట్లే శ్రీమన్నారాయణుడిగా ఏకరూపమునను విలసిల్లుచుండెడి నిన్ను పూజించుచుందురు. పరమేశ్వర, పెక్కుమంది పూర్వాచార్యులచే ప్రచలితములైన శైవాగమోక్తములగు విధులను అనుసరించి నిన్ను శివస్వరూపినిగా ఉపాసింతురు. అదియును నీ ఆరాధనమే అగును. స్వామి, ఇతర దేవతలను నీకంటే వేరైన వారినిగా భావించి వారిని కొందరు ఆరాధించుచుందురు. నీవు సర్వదేవతా స్వరూపుడవు, సర్వేశ్వరుడవు. కావున వాస్తవముగా ఇతర దేవతలను ఆరాధించినను నిన్ను ఉపాసించినట్లే అగును. జై శ్రీహరి. దేవ, పర్వతముల నుండి ప్రభవించిన నదులు అన్నియును వర్షజలములతో నిండి అన్ని వైపుల నుండి సముద్రమునే చేరుచున్నవి. అట్లే వివిధములగు ఉపాసనా మార్గముల ద్వారా పూజించినను అవి అన్నియును నిన్నే చేరును. ప్రభు, నీ ప్రకృతి సత్వరజస్తమో గుణాత్మకమైనది. బ్రహ్మ నుండి మొదలుకొని స్థావర పర్యంతము చెట్లు చేమల వరకు సకల చరాచర జీవులు ప్రకృతి నుండి ఉత్పన్నమగును. వస్త్రము దారములతో ఓతప్రోతములై ఉన్నట్లుగా ఈ సమస్త జీవులు ప్రకృతి యొక్క త్రివిధ గుణములతో ఓతప్రోతములై ఉన్నవి.
పరమపురుష, నీవు బ్రహ్మాది సకల క్షేత్రజ్ఞులకును ఆత్మస్వరూపుడవు. అయినను క్షేత్రాభిమాన దేహాభిమాన రహితుడవు. సకల వృత్తులకును నీవు సాక్షివి. గుణ ప్రవాహముతో ఒప్పుచున్న ఈ సృష్టి అజ్ఞాన మూలకము. ఇది ఈ గుణ ప్రవాహము దేవతల యందును మనుష్యుల యందును పశుపక్ష్యాదుల యందును వ్యాప్తమై ఉన్నది. కానీ నీవు వాటికి సర్వదా అతీతుడవు, త్రిగుణాతీతుడవు. అట్టి నీకు నమస్కారము. జై శ్రీహరి. పురుషోత్తమ, నీవు విరాట్ పురుషుడవు. అగ్ని నీ ముఖము, పృథ్వీ నీ పాదయుగము, సూర్యచంద్రులు నీ నేత్రములు, ఆకాశము నీ నాభి, దిక్కులు నీ కర్ణములు, స్వర్గము నీ శిరస్సు, ఇంద్రాది దేవతలు నీ బాహువులు, సముద్రములు నీ ఉదరము, వాయువు నీ ప్రాణశక్తి, వృక్షములు మరియు ఓషధులు నీ రోమములు, మేఘములు నీ శిరోజములు కేశములు, పర్వతములు నీ ఎముకలు మరియు గోళ్ళు, రాత్రింబవళ్ళు నీ కనురెప్పపాటులు, ప్రజాపతి బ్రహ్మదేవుడు నీ జననేంద్రియము, వర్షజలము నీ వీర్యము. అవ్యయుడవైన ఓ ప్రభు, ఇట్టి నీ అలౌకిక విరాట్ స్వరూపమున సముద్రమునందు జలచరముల వలెను, మేడి పండ్లలో సూక్ష్మ క్రిముల వలెను లోకములు లోకపాలురు మొదలగు పెక్కు జీవులు కల్పితములై ఉపాసింపబడుచున్నవి. శ్రీహరి, నీ లీలలను ప్రదర్శించుటకై ఈ లోకమున నీవు పెక్కు రూపములను ధరించుచుందువు. ఆ అవతారములన్నీయును జనుల యొక్క శోకమోహములను తాపత్రయములను ప్రక్షాళితమునర్చుచుండును. రసజ్ఞులు నీ యశో వైభవములను పరమానందముతో కీర్తించుచుందురు. జై శ్రీహరి. నమః కారణమత్స్యాయ ప్రళయాబ్ధిచరాయ చ హయశీర్ష్ణే నమస్తుభ్యం మధుకైటభ మృత్యవే. అకూపారాయ బృహతే నమో మందరధారిణే క్షిత్యుద్ధార విహారాయ నమః శూకరమూర్తయే. నమస్తేద్భుత సింహాయ సాధులోక భయాపహ వామనాయ నమస్తుభ్యం క్రాంత త్రిభువనాయ చ. నమో భృగూణాం పతయే దృప్తక్షత్రవనచ్చిదే నమస్తే రఘువర్యాయ రావణాంతకరాయ చ. నమస్తే వాసుదేవాయ నమః సంకర్షణాయ చ ప్రద్యుమ్నాయ నిరుద్ధాయ సాత్వతాం పతయే నమః. నమో బుద్ధాయ శుద్ధాయ దైత్యదానవమోహినే మ్లేచ్ఛప్రాయక్షత్రహంత్రే నమస్తే కల్కిరూపిణే. భగవన్ జీవలోకోయం మోహితస్తవ మాయయా అహం మమేత్య సద్గ్రాహో భ్రామ్యతే కర్మవర్త్మసు. భావము: విరాట్ స్వరూప, ప్రళయ సముద్రమునందు మత్స్యావతారమున చరించుచు లోక విరోధి అయిన సోమకాసురుని చంపి వాడు అపహరించిన వేదములను రక్షించిన నీకు నమస్కారము. హయగ్రీవ రూపుడవై మధుకైటభ రాక్షసులను వధించిన నీకు వందనము. బృహద్రూపము గల కూర్మావతారమున దేవతలపై గల అనురాగముతో మందర పర్వతమును అవలీలగా ఉద్ధరించితివి. ఆది వరాహమూర్తివై నీ కోరలతో హిరణ్యాక్షుని తనుమాడి భూదేవిని కాపాడితివి. నీకు అనేక నమస్కారములు. అద్భుతములైన అద్భుత రూపమున నృసింహుడవై హిరణ్యకశిపుని సంహరించి పరమభక్తుడైన ప్రహ్లాదునకు పరమానందమును గూర్చి సాధులోక భయమును పోగొట్టితివి. వామనావతారమున బలిచక్రవర్తిని మూడడుగుల నేలకై యాచించి త్రివిక్రముడవై నీ దివ్య రూపముతో బ్రహ్మాండమును నింపితివి. అట్టి నీకు వందనములు. పరశురాముడుగా అవతరించి నీ పరశువుతో గండ్రగొడ్డలితో గర్వితులైన క్షత్రియులనడి వనములను ఛేదించితివి. శ్రీరామచంద్రుడవై సీతాదేవి మిషగా లోకకంఠుడైన రావణుని వధించి సాధు పురుషులను ఆదుకొంటివి. నీకు అనేక నమస్కారములు. జై శ్రీరామ శ్రీరామ శ్రీరామ. వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ రూపములలో ప్రకటితుడవై పరమభక్తులను యదువంశజులను క్రూర రాక్షసుల బారి నుండి రక్షించడి ప్రభు నీకు నమస్కారములు. దైత్య దానవులను మోహింపచేయుటకు అహింసా ప్రవర్తకుడవు అగు బుద్ధరూపుడవైన నీకు నమస్కారము. మున్ముందు కల్కిరూపుడవై మ్లేచ్ఛప్రాయులైన క్షత్రహతకులను హతమార్చి సత్పురుషులను రక్షించెదవు. ఇట్టి పలు దివ్య లీలలను ప్రదర్శించిన విరాట్ పురుష నీకు అనంతకోటి నమస్కారములు. కృష్ణ పరమాత్మ, జీవులు ఎల్లరూ నీ మాయచే మోహితులగుచున్నారు. ఆ కారణమున నేను, నాది అంటే అహంకార మమకారములు అనుభావములలో చిక్కుకొని అనిత్యములైన వాటిని గూర్చి నిత్యములను భ్రమపడుచు విషయ సుఖములలో బడి తెకమకల పాలగుచున్నారు. ప్రభు, నేను కూడా స్వప్న దృశ్యముల వలె అనిత్యములైన దేహగేహముల భార్యాపుత్రులు బంధుమిత్రులు సంపదలు మున్నగు వాటిని నిత్యములుగా సత్యములుగా భావించి వాటి మోహములో చిక్కుకొని అలమటించుచున్నాను. స్వామి, అజ్ఞాన కారణముగా నేను అనిత్య వస్తువులను నిత్యములుగాను, అనాత్మను ఆత్మగాను, దుఃఖకారకములైన ఇంద్రియార్థములను సుఖములుగాను భావించుచు విపరీత బుద్ధినై సుఖ దుఃఖాది ద్వంద్వములలో మునిగి తేలుచున్నాను. నాకు నిజముగా శ్రేయస్కరమైనది ఏదియో తెలియలేకున్నాను. నాకు నీవే శ్రేయోదాయకుడవు అను నిజమును విస్మరించియున్నాను. మూర్ఖుడు తన దాహబాధను తీర్చుకొనుటకై జలాశయము ఎదురుగా ఉన్నను అందలి జలములు తృణాదులచే కప్పబడి ఉన్నందున అజ్ఞానము వలన అందు జలము లేదని భావించి దానిని వదిలివేయును. అంతేగాక సూర్యకాంతి ప్రభావము వలన జలములు ఉన్నట్లుగా కనబడి మృగతృష్ణలో ఎండ మావులలో నిజముగా జలము ఉన్నట్లు భ్రమపడి దాని వెంటబడును. అట్లే నేను మోహములో బడి నిజముగా శ్రేయోదాయకుడవైన నిన్ను ఆశ్రయింపక విషయానుభవములలో నే సరియైన సుఖమున్నదని దలంచి వాటి వెంట పడుచున్నాను. ఇంద్రియార్థముల ఇంద్రియ సుఖముల ఆకర్షణలో పడిన నా మనస్సు వాటిని పొందుటకే వివిధ కామ్య కర్మలలో బడి నలిగిపోయినది. ప్రబలములైనవి అదుపు చేయుటకు అలవి కానవి అయిన ఇంద్రియములు మనస్సును మదించి మదించి బలవంతముగా వాటి వైపు అంటే ఇంద్రియ సుఖముల వైపు లాగుచున్నవి. కనుక ఆ మనస్సును నిరోధించుటకు నేను అశక్తుడను. స్వామి, ఈ విధముగా మనస్తాపమునకు లోనయ్యున్న నేను నీ చరణ కమలముల చెంతకు చేరితిని. అది దుష్టులకు దుర్లభము. అట్లు చేరుగలుగుట కూడా నీ అనుగ్రహ ప్రభావమేనని నేను విశ్వసించుచున్నాను. ఏలనన పద్మనాభ, సాంసారిక తాపముల నుండి బయటపడెడి సమయము ఆసన్నమైనప్పుడే పురుషుని యొక్క చిత్తవృత్తి నీ ఉపాసన వైపునకు మరలును. నమో విజ్ఞానమాత్రాయ సర్వప్రత్యయ హేతవే పురుషేశ ప్రధానాయ బ్రహ్మణే నంత శక్తయే. నమస్తే వాసుదేవాయ సర్వభూతక్షయాయ చ హృషీకేశ నమస్తుభ్యం ప్రపన్నం పాహి మాం ప్రభో. భావము: దేవా, నీవు జ్ఞానస్వరూపుడవు, జ్ఞానప్రదుడవు. జీవుల యొక్క ప్రారబ్ధ కర్మలను అనుసరించి వారి యొక్క సుఖ దుఃఖములను నియంత్రించువాడవను నీవే. నీ శక్తులు దివ్యములు, అనంతములు. నీవు వాత్సల్య, సౌశీల్య, సౌలభ్యాది గుణములచే విలసిల్లుచుందువు. ఓ వాసుదేవ, నీవు సకల ప్రాణులయందును అంతర్యామివై విలసిల్లుచు వారి మనోబుద్ధీంద్రియాదులను నియంత్రించుచుందువు. అట్టి నిన్ను శరణు వేడుచున్నాను. నీకు 10,000 నమస్కారములు. ఓ ప్రభు, సంసార తాపత్రయముల నుండి ఉద్ధరించి నన్ను రక్షింపుము. నేను అల్పుడను, ఏమీ చేతకాని వాణ్ణి, నన్ను రక్షింపుము శ్రీహరి శ్రీహరి శ్రీహరి.